Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
జాతిరత్నాల తర్వాత ఆ టైప్ ఆఫ్ కామెడీతో వచ్చిన మూవీ ఏదైనా ఉంది అంటే అది మ్యాడ్. అయితే ఆ సినిమాలో వన్ ఆఫ్ the main లీడ్గా act చేసిన యాక్టర్ narne nithin. ఇతను ఎన్టీఆర్ గారికి బావమరిది అని అందరికీ తెలుసు. ఆయన రీసెంట్గా యూత్ఫుల్ ఎంటర్టైనర్ మూవీతో మళ్ళీ వచ్చాడు. ఆ మూవీనే ఆయ్. నచ్చింది గాయస్ ఈ మూవీ నాకు. ఈ మూవీ రిలీజ్ కాకముందు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు. కానీ రెండు పెద్ద హీరోల సినిమాలకు పోటీ వచ్చి హిట్ అయింది ఈ మూవీ. మూవీలో కామెడీ బాగా వర్కౌట్ అయింది. ఏదో బలవంతంగా కామెడీ చేసినట్టు అనిపించలేదు. ఈ మూవీ మెయిన్లీ కామెడీ, ఫ్రెండ్షిప్తో రన్ అవుతుంది. మూవీలో అమలాపురాన్ని బాగా చూపించారు. చాలా వరకు సీన్సెస్ రెయిన్లోనే ఉంటాయి. డైరెక్టర్ క్యారెక్టర్స్ని ఇన్నోసెంట్ అండ్ ఇంట్రెస్టింగ్గా రాసుకున్నాడు. ముగ్గురు ఫ్రెండ్స్, వాళ్ళు ఒక ఫ్రెండ్ లవ్ కోసం చేసే హెల్ప్, హీరోయిన్ వాళ్ళ డాడ్ క్యారెక్టరైజేషన్, వీటన్నిటిని బాగా చూపించారు మూవీలో. ఇక ప్లాట్ విషయానికి వస్తే కార్తీక్, సుబ్బు, హరి చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం విలేజ్కి వచ్చిన కార్తీక్ పల్లవి అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమె కూడా అతన్ని ఇష్టపడుతుంది. అదే అమ్మాయిని హీరో ఫ్రెండ్ సుబ్బు ఫైవ్ ఇయర్స్గా లవ్ చేస్తాడు. మరి పల్లవి ఎవరిని ప్రేమిస్తుంది? వారి ప్రేమ పెళ్లిగా మారుతుందా? వారికి ఎలాంటి అడ్డంకులు ఎదురవుతాయి? వాటన్నిటిని వీళ్ళు ఎలా సాల్వ్ చేశారనేది మెయిన్ స్టోరీ. ఈ సినిమా స్టార్ట్ నుంచి ఎండింగ్ దాకా కామెడీతోనే రన్ అవుతుంది. బట్ క్లైమాక్స్ మాత్రం చాలా ఎమోషనల్గా రాసుకున్నాడు డైరెక్టర్. చూసేటప్పుడు ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు. సినిమాలో మ్యాక్సిమం సీన్సెస్లో వర్షం పడుతూనే ఉంటుంది. అది కూడా మనకి మంచి ఫీల్ని ఇస్తుంది. ఈ మూవీలో చాలా వరకు కామెడీ బాగా వర్కౌట్ అయింది. అది మనం బాగా ఎంజాయ్ చేస్తాం. ఇక పాజిటివ్స్ విషయానికి వస్తే డైరెక్టర్ ఈ సినిమాకి చూస్ చేసుకున్న స్టోరీ రొటీన్దే అయినా ప్రజెంట్ చేసిన విధానం కొత్తగా ఉంది. ఈ మూవీలో క్యారెక్టర్స్ అండ్ వాళ్ళు పర్ఫామ్ చేసిన విధానం చాలా డీసెంట్గా అనిపించింది. అది చాలా ప్లస్ అయింది మూవీకి. ఈ మూవీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడంలో చాలా వరకు సక్సెస్ అయింది. ఈ మూవీలో చాలా పోర్షన్స్లో కామెడీ బాగా వర్కౌట్ అయింది. ముగ్గురి ఫ్రెండ్స్ క్యారెక్టర్స్తో మంచి ఫన్ జనరేట్ అయింది సీన్సెస్లో. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే డైరెక్టర్ ఈ సినిమాకి రొటీన్ స్టోరీ చూస్ చేసుకోవడం, లవ్ ట్రాక్ని కూడా కామెడీ డామినేట్ చేయడం, ఆ ఎలిమెంట్స్ మీద ఇంకాస్త వర్క్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఇంకొంచెం డిఫరెంట్గా రాస్తే బాగుండేది. ఎందుకంటే హీరోయిన్ సీన్సెస్ అన్ని కామెడీగానే ఉంటాయి. లాస్ట్లో తప్పితే ఎక్కడ కూడా సీరియస్గా అనిపించదు. క్లైమాక్స్లో మంచి ఎలివేషన్స్ ఉన్నా చాలా ఫాస్ట్గా ఎండ్ చేశారనిపించింది. చాలా అంటే చాలా తక్కువ మిస్టేక్స్ ఉన్నాయి ఈ మూవీలో. వాటిని కొంచెం కరెక్ట్ చేసి ఉంటే మూవీ బ్లాక్ బస్టర్ అయ్యేది. కమింగ్ టు పర్ఫార్మెన్సెస్, అమలాపురం కుర్రాడిగా నితిన్ బాగా చేశాడు. ఆయన ప్రీవియస్ ఫిలిమ్స్ కంటే యాక్టింగ్ కొంచెం ఇంప్రూవ్ అయింది. అతని ఫ్రెండ్స్గా చేసిన అంకిత్ కొయ్య, రాజ్ కుమార్ కసిరెడ్డి కూడా బాగానే చేశారు.
ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ క్యారెక్టర్స్కి తగ్గట్టు చేశారు. Coming to technicalities, director Anji talent ఏంటో మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ బాగుంది. గోదావరిని చాలా బ్యూటిఫుల్గా చూపించారు. రామ్ మిరియాల గారి మ్యూజిక్ చాలా ప్లస్ అయింది ఈ మూవీకి. బట్ బీజిఎం మాత్రం యావరేజ్గా ఉంది. ఎడిటింగ్ వర్క్ ఓకే అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. డైరెక్టర్ అంజీ మూవీలో కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ కాకుండా కేర్ తీసుకున్నాడు. యాక్టర్స్ అందరి నుంచి మంచి పర్ఫార్మెన్స్ని రాబట్టుకున్నాడు. ఈ మూవీ ఎక్కువ కామెడీతోనే రన్ అవుతుంది. చాలా సీన్సెస్ చూసి మనం నవ్వుకుంటాం. బ్లాక్ బస్టర్ రేంజ్లో లేకపోయినా మూవీ అయితే బాగుంది. సెకండ్ హాఫ్తో కంపేర్ చేస్తే ఫస్ట్ హాఫ్ నాకు చాలా బాగా అనిపించింది. సెకండ్ హాఫ్ ఇంకాస్త బెటర్ చేసి ఉంటే బాగుండు. అయినా మూవీ అయితే ఎక్కడ బోర్ కొట్టదు. గుడ్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి. మూవీని చూసి డిసప్పాయింట్ అయితే అవ్వరు.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.